ఓకే అండి, అలాగే ఇంటర్ ప్లస్ ఐఏఎస్లో ఇందాక ఓవరాల్ డెవలప్మెంట్ అన్నారు. అది అసలు ఓవర్ డెవలప్మెంట్ అంటే ఏమిటి, అలాగే దీన్ని ఎలా చేస్తారు?
ఓవరాల్ డెవలప్మెంట్ అంటే అండి, స్కూల్ లెవెల్ నుంచి, అంటే ఈ కోర్స్ తీసుకునే వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, మా తక్షశిలలో అయితే డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తుంటారు. సో వీళ్ళందరూ డిఫరెంట్ స్కూల్స్ నుంచి రావడం వల్ల అందరికీ different type of academic knowledge అనేది ఉంటుంది. చాలామందికి sorry to say even letter రాయడం కూడా సరిగ్గా రాదు, ప్రాపర్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండదు, ప్రాపర్ వొకాబులరీ ఉండదు. సో ప్యూర్గా మ్యాథ్స్ అండ్ సైన్సెస్ మీద మార్క్స్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల చాలామంది చాలా వాటిలో ల్యాగ్ అవుతుంటారు. ఆ బేసిక్స్ లేకుండా మనం ఐఏఎస్ చదివేద్దాము లేకపోతే ప్రాపర్ సిలబస్ మీదకి వెళ్ళిపోదాం అంటే కుదరదు. సో ఓవరాల్ డెవలప్మెంట్ అంటే చిన్నప్పటి నుంచి అసలు ఎడ్యుకేషన్ దేనికోసం, మనకి టో మంచి స్కిల్స్ కావాలి, మంచి నాలెడ్జ్ కావాలి, మంచి బేసిక్స్ ఉండాలి ప్రతి సబ్జెక్ట్లో. అది సోషల్ స్టడీస్ అనే కాదు, మ్యాథ్స్ కావచ్చు, యాప్టిట్యూడ్ కావచ్చు, సైన్సెస్ కావచ్చు, అలాగే సోషల్ స్టడీస్ కావచ్చు, అన్నిట్లో బేసిక్ ఫండమెంటల్ నాలెడ్జ్ ఉంటే మన చుట్టూ ఏం జరుగుతుందనే దాని మీద మనకి మంచి యాప్టిట్యూడ్ ఉంటుంది. సో ఆ యాప్టిట్యూడ్తో మనం ఈ ఎగ్జామ్ని బాగా అర్థం చేసుకొని ఈ సిలబస్ని ముందుకు తీసుకెళ్ళడానికి, I mean ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవాలి. Different types of news newses ఉంటాయి. ఒక న్యూస్ పేపర్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన న్యూస్ ఉంటుంది. సో ఆ న్యూస్ని మనం ప్రాపర్ అర్థం చేసుకోవాలి అంటే ప్రతి సబ్జెక్ట్లోనూ మనకి రూట్స్, బేసిక్స్ చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అవి అందరిలో ఉండవు కాబట్టి, అన్ని స్కూల్స్లో అదే రకంగా ఉండదు కాబట్టి పిల్లలకి జీరో నుంచి మనం నేర్పిస్తాం. వాళ్ళ లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, వాళ్ళ ప్రజెంటేషన్ స్కిల్స్ కావచ్చు, వాళ్ళ స్పీకింగ్ స్కిల్స్ కావచ్చు, అలాగే రైటింగ్ స్కిల్స్ కావచ్చు, రైటింగ్ ఫామ్లో లెటర్ రైటింగ్ కావచ్చు, ఎస్సే రైటింగ్ కావచ్చు, గ్రూప్ డిస్కషన్స్ కావచ్చు, ఇలాంటివి ప్రతిదీ కూడా మైన్యూట్గా పిల్లల్లో ఎంకరేజ్ చేస్తూ మనం ముందుకు వెళ్తే పిల్లలు వాటిని గమనిస్తూ నేర్చుకుంటూ వెళ్తుంటారు. కాబట్టి ఒక ఓవరాల్గా బేసిక్స్ ఉన్న వాళ్ళు ఈ ఇంటర్ ప్లస్ ఐఏఎస్ కోర్స్ అయ్యేలో బయటకు వస్తారు. ఇంక్లూడింగ్ ఫిజికల్ ఫిట్నెస్తో పాటు హెల్త్ అవేర్నెస్తో పాటు వీటన్నిటినీ మనం మౌల్డ్ చేస్తూ ఇంటర్ స్థాయి నుంచి బయటికి తీసుకొస్తే ఎవరు ఏం చెప్పక్కర్లేదు. ఇంటర్ స్థాయి నుంచి ఈ నాలెడ్జ్తో గనక బయటకు వస్తే డిగ్రీ స్థాయి నుంచి ఆ మెచ్యూరిటీ వాళ్ళకి వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి డెఫినెట్గా వాళ్ళంతట వాళ్ళే ఒక మంచి పాత్వేలో జర్నీ చేస్తారు.
తక్షశీల ఐఏఎస్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటారు?
తక్షశిల ఐఏఎస్ అకాడమీలో ఈ inter plus I A S courses bifurcate అయిన తర్వాత ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఈ కోర్సెస్ స్టార్ట్ చేయడం, సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుందండి. మన దగ్గర చదువుకున్న పిల్లలు ఆల్రెడీ మంచి మంచి యూనివర్సిటీస్లో మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్లో Tata Institute of Social Sciences కావచ్చు, హెచ్ఎస్డబ్ల్యూలో, ఐఐటి మద్రాస్లో కావచ్చు, Inter ప్లస్ ఐఏఎస్ అయిన తర్వాత ఈవెన్ బెనెట్ యూనివర్సిటీ కావచ్చు, ఢిల్లీ యూనివర్సిటీ కావచ్చు, ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్లో ఆల్ ఇండియా టాప్ ర్యాంక్స్లో మన వాళ్ళు జాయిన్ అయి ఉన్నారు. అలాగే డిగ్రీ ప్లస్ ఐఏఎస్ కంటిన్యూ చేస్తూ ఫస్ట్ అటెంప్ట్లో success అవ్వాలి, ఫస్ట్ అటెంప్ట్లో ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్లో మంచి ర్యాంక్ కొట్టాలి అనే ఆస్పిరేషన్తో కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ success ఈ వేలో అందించడానికి, I mean రావడానికి గల మెయిన్ కారణం ఏంటంటే ప్రాపర్ రిసోర్సెస్ అనేది తక్షశిలాలో ఉండటం వల్ల. So we have our main advantage, మాకు ఒక fourteen members experts of U P S C, అలాగే retired bureaucrats, I A S and I P S officers మా డైరెక్టర్స్ అండ్ అడ్వైజర్స్ ప్యానెల్లో ఉండటం వల్ల వీళ్ళు రెగ్యులర్గా ఒక రీసెర్చ్ కానీ మా రిపోర్ట్స్ కానీ చూస్తూ పిల్లల్ని పర్సనల్గా అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి రిసోర్సెస్ ఇస్తే వాళ్ళు మౌల్డ్ అవ్వడానికి బాగుంటుంది, వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేయాలి అంటానికి రెగ్యులర్గా మా టీం యొక్క వాళ్ళ కింద వర్క్ చేసిన ఆఫీసర్స్ని, ఇప్పుడు ప్రజెంట్ సర్వీస్లో ఉన్న ఆఫీసర్స్ని పిల్లల్ని మౌల్డ్ చేయడానికి రిఫర్ చేస్తూ వాళ్ళ చేత రెగ్యులర్గా motivational speeches కావచ్చు, వర్క్షాప్స్ కావచ్చు, ఇలాంటివి కండక్ట్ చేస్తూ పిల్లల్లో మంచి స్పిరిట్ని బయటికి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే.
సో అవి ఉండటం వల్ల మంచి success అనేది ఇక్కడ ఉందండి. That's the main background behind Takshashila I A S Academy.
Takshashila.
So ఆ సపోర్ట్ అనేది వాళ్ళ నుంచి ఉండటం వల్ల, మా బేస్ ఈ ఆఫీసర్స్ కావచ్చు, బ్యూరోక్రట్స్ ఉండటం వల్ల పిల్లలకి dedicated material inter plus I A S స్థాయిలో ఎక్స్క్లూజివ్ మెటీరియల్ ఇండియాలో ఎక్కడా లేదు. We have design the material.